సేమే కదా చిన్న, సరితక్కది కూడా సేమే వచ్చింది. మా పెద్ద చెల్లి మా చిన్న చెల్లి మా ఇంటికి వచ్చినప్పుడు పెళ్ళప్పుడు అడిగారనమాట, ఈ కుక్కర్ కొత్తది తీసుకున్నాను నేను, అల్యూమినియం కుక్కర్స్ అన్నీ మార్చేసి స్టీల్ తీసుకుంటున్నానండి. The Indus వ్యాలీలో తీసుకున్నాను. ఈ గిన్నె అయితే చాలా బాగుంది నిజంగా బిర్యానీ చేసుకోవడానికి, అసలు కింద అంటుకోవట్లేదు. త్రీ లేయర్స్ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. చక్కగా వారంటీ గ్యారంటీ కార్డ్ ఇస్తారు, ఎక్కడ లీకేజ్ ఉండదు. ఎంత మందంగా ఉంటుంది అంటే చాలా బరువు. మా చిన్న చెల్లెమో నాకు ఇలాంటి కుక్కర్ బుక్ చేయక్క అనింది, పెద్ద చెల్లెమో ఇలాంటి గిన్నె బుక్ చేయక్క అనింది.
హ్మ్.
సో చేశాను. నేనే ఎందుకు బుక్ చేశాను అంటే మన కూపన్ యూస్ చేస్తే ట్వెల్వ్ పర్సెంట్ discount వస్తుంది కాబట్టి. ఇదిగోండి, పులావ్, బిర్యానీ, కిచిడి, సాంబార్ చేసుకోవడానికి భలే బాగుంటుంది.
బావుంది.
మంచిగా నలుగురికి హ్యాపీగా సరిపోతుంది. ఇది మా పెద్ద చెల్లిది, ఇదేమో చిన్న చెల్లిది, చిట్టి పాప వాళ్ళది. హ్యాపీ.
ఓకే.
ఎప్పుడు మ్యారేజ్ డేకి నేను మా చెల్లికి శారీయో డ్రెస్సో ఏదో ఒకటి కొనిస్తాను. దానికన్నా ఇట్లా కుక్కర్లు గిన్నెలు కొనిస్తే హ్యాపీగా కిచెన్లో వాడుకుంటుంది అని చెప్పేసి ఈసారి ఇట్లా ప్లాన్ చేసిన. చిన్న చెల్లికి ఇస్తే పెద్ద చెల్లి ఊరుకోదు కదా, సో పెద్ద చెల్లికి కూడా ఇట్లా ప్లాన్ చేసిన అనమాట. ఈరోజు మనం దోసకాయ పప్పు వండుకుందాం కుక్కర్లో. మనం కుక్కర్ కొనుక్కున్నా గిన్నెలు కొనుక్కున్నా ఎట్లా యూస్ చేయాలి, ఎట్లా క్లీన్ చేయాలి అన్నది మొత్తం క్లియర్గా వాళ్ళు మనకి ఇలా ఇస్తారనమాట. బుక్లెట్ వస్తుంది. అండ్ కుక్కర్కి కావాల్సిన ఎలా యూస్ చేయాలి ఏంటి మనం ఇందులో చూసుకోవచ్చు. ఇవే కాకుండా the Indus వ్యాలీలో మనకి ఇన్ని థింగ్స్ ఉంటాయి. ఇడ్లీ పాత్ర కూడా చాలా బాగుందండి. పాలు వేడి చేసుకోవడానికి కుక్కర్ కానీ, ఇది సాస్ ప్యాన్ కానీ. లాస్ట్ టైం నేను టీ చేశాను సాస్ ప్యాన్లో, ఆమ్లెట్ వేసుకోవడానికి, చిన్న చిన్న ఫ్రైస్ చేసుకోవడానికి. ఇందులో కాస్ట్ ఐరన్లో కూడా చాలా థింగ్స్ ఉన్నాయి. చిన్ను, ఈరోజు మనం దోసకాయ పప్పు కుక్కర్లో వండుదాం. సో దోసకాయ పప్పుకి అన్నీ రెడీ చేశాను. దోసకాయ పప్పు ఆల్రెడీ సింపుల్గా చేసిన దోసకాయ పప్పు మన ఛానల్లో ఉంది. ఇది నేను పప్పుని వేయించి చేస్తాను, ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఈరోజు మనం చేసే పప్పు రాయలసీమ స్టైల్లో చేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి డైరెక్ట్గా కుక్కర్ పెట్టేసుకొని ఇక్కడ చూడండి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఒక పెద్ద కప్పు కందిపప్పు, అలాగే ఒక గుప్పెడు శనగపప్పు, ఈ రెండు పప్పులు కలిపి వేస్తున్నాను. వీటిని ఒకసారి మంచిగా వాష్ చేసుకోవాలి. పప్పు కడిగేసాను, టూ టైమ్స్ వాష్ చేసా. చిన్ను, నువ్వు ఈ స్టైల్ ఎప్పుడైనా చేసినావా?
ఈ స్టైల్‌లో ఈ పప్పు చేయలేదు.
ఇప్పుడు ఫస్ట్ నేను ప్యాన్లో నూనె వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ సరిపోతుంది. ఇందులో ఒకే ఒక ఉల్లిపాయని పెద్ద పెద్దగా ముక్కలు కట్ చేసా. అలాగే పచ్చిమిర్చి ఒక ఆరు ఏడు పప్పుకు సరిపడా.
ఇలాగే డైరెక్ట్ ఏం కట్ చేయ. ఇవి కాస్త ఇలా వేగుతున్నప్పుడే కడిగి పెట్టుకున్న పప్పును కూడా వేసేసుకోవాలి. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. పప్పుని నూనెలో కాస్త ఇలా వేగనివ్వాలి. కొంచెం కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇందులో కొద్దిగా పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. కొంతమంది డైరెక్ట్గా వాష్ చేయకుండా కూడా వేస్తారు. నేను వాష్ చేస్తా పప్పుని. పప్పు కాస్త వేగిన తర్వాత ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇప్పుడు మనం ఇందులో దోసకాయ ముక్కలు, మేము బుడమకాయ అంటాం, కొంతమంది వీటిని దోసకాయ అంటారు. ఫస్ట్ తొక్క తీసేసి కట్ చేసేటప్పుడే చేదుగా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. పప్పు కొంచెం వేగిన తర్వాత మనకు కందిపప్పు వేగిన వాసన తెలుస్తుంది, అంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టమాటాలు వేస్తున్నాను. అలాగే కారం, మన రుచికి సరిపడా కారం వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఉన్నాయి, కారం కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇలా పప్పు వేగిన తర్వాత ఇందులో పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఇంకా కొంచెం నీళ్లు పడతాయి. ఇలా పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసేసి మూత పెట్టుకొని మూడు విజిల్లు. ఇప్పుడు మనం వాడుతున్న the Indus వ్యాలీకి అయితే మటన్ అయినా పప్పు అయినా మూడు విజిల్లు పర్ఫెక్ట్గా సరిపోతాయి. అంతే. కుక్కర్ని ఎప్పుడు పెద్ద మంటలో పెట్టకూడదండి, ఎప్పుడు
ఫ్లేమ్ బయటకు రావద్దు.
చిన్న మంటలో పెట్టి మూడు విజిల్లు రానివ్వాలి. పెద్ద మంటలో పెడితే త్వర త్వరగా వచ్చేస్తాయి కాబట్టి మూడు విజిల్లు సరిపోవు, నాలుగైదు విజిల్లు కావాలి. అందుకే కుక్కర్ పెట్టేటప్పుడు ఎప్పుడు చిన్న మంటలో పెట్టి చక్కగా మనకి ఎన్ని విజిల్లు రావాలో అన్ని విజిల్లు రానివ్వాలి. విజిల్లు వచ్చాక తాలింపేద్దాం. కుక్కర్కి త్రీ విజిల్స్ వచ్చేసాయి, లోపల ప్రెషర్ కూడా పోయింది. స్టవ్ ఆన్ చేసి మళ్ళీ కొద్దిసేపు అలా పెట్టేద్దాం. ఈ లోపల ఇక్కడ ఇంకొక ప్యాన్ పెట్టుకున్నా, కొద్దిగా నూనె వేసుకుందాం తాలింపుకి. నూనె వేడెక్కే లోపల ఇక్కడ ఒక చిన్న రోల్ ఉంది, ఇందులో ఒక మూడు పెద్ద వెల్లుల్లి వెల్లుల్లి దంచి పెట్టుకున్న. నూనె వేడెక్కింది. ఫస్ట్ ఇందులో కొన్ని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. కొంచెం ఎండుమిరపకాయలు ఎక్కువ వేస్తాను నేను, నాకు చాలా ఇష్టం పప్పులో ఎండుమిరపకాయలు. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు. పప్పులో అయినా దేంట్లో అయినా మనం ఎండుమిరపకాయలు వేసేటప్పుడు ఇట్లా నల్లగా అవ్వాలి, లేదంటే అస్సలు టేస్ట్ బాగుండదు, ఆ ఫ్లేవరే బయటికి రాదు అసలు. అలాగే కరివేపాకు, చివర్లో కొంచెం ఇంగువ. వెల్లుల్లి వేసినా నేను పప్పులో ఖచ్చితంగా ఇంగువ వేస్తా. అండ్ కొంచెం పసుపు. ఇది ఆఫ్ చేసేస్తున్నా స్టవ్. ఇప్పుడు ఈ తాలింపుని పప్పులో వేసేస్తున్నా. కొంచెం వాటర్ పడతాయి. అలాగే పప్పులో ఉప్పు వేయలేదు, ఇప్పుడు ఉప్పు వేసుకున్నాం. పప్పుకి సరిపడా ఉప్పు. మొత్తం మిక్స్ చేసేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిస్తే దోసకాయ పప్పు రెడీ.
హ్మ్. స్మెల్ బా వస్తుందక్క.
బాగుంటుంది. నెయ్యితో కూడా తాలింపు చేసుకోవచ్చు. ఇదిగోండి, పప్పు మరీ మొత్తం మెత్తగా కాకుండా అక్కడక్కడ లైట్గా ఆ దానా దానా కనిపిస్తే బాగుంటుంది. నేను టమాటా వేసాను కాబట్టి చింతపండు వేయలేదు. మీకు కొంచెం పులుపు కావాలి అంటే చింతపండు గుజ్జు కూడా యాడ్ చేయొచ్చు. చిన్న టేస్ట్ చూడు,
హ్మ్. బావుంది.
అన్నీ సరిపోయినాయా?
హ్మ్.
అంతే, అద్దరిపోయే దోసకాయ పప్పు రెడీ.
హ్మ్. డిఫరెంట్‌గుంది ఇది.
సో ఇంతే అండి, సింపుల్గా పప్పు ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కావాలి అంటే పైన కొంచెం కొత్తిమీర వేస్తే కూడా సూపర్గా ఉంటుంది. కొత్తిమీర అందరు పప్పులో వేయరు, నేను వేస్తాను.
వెయ్యాలి. హ్మ్.
సో ఇదండి the Indus valley గిన్నెలు అయితే చాలా బాగున్నాయి, కుక్కర్ చాలా బాగుంది. అండ్ చూసాం కదా పాట్, స్టీల్ పాట్ సూపర్ ఉంటుంది అసలు నిజంగా పులావ్ చేసుకోవడానికి. మిగతా థింగ్స్ కూడా బాగున్నాయి. మీరు కనుక పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే మన కూపన్ యూస్ చేస్తే, SwapnaVaitla కూపన్ యూస్ చేస్తే కనుక ట్వెల్వ్ పర్సెంట్ discount వస్తుంది. ట్రై చేయండి. అండ్ పప్పు ఇలా వండడం మటుకి మర్చిపోకండి, టేస్ట్ చాలా బాగుంటుంది. బాయ్.